నెల్లూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచలకోన బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టమైన నరసింహుని జయంతి సందర్భంగా శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి తన ఇష్ట వాహనమైన బంగారు గరుడపై కొలువుదీరి భక్తులకు దర్శనమిచ్చారు.
నృసింహుని జయంతి సందర్భంగా పెంచలకోన ఎటు చూసినా కనుచూపు మేర భక్తజనం. స్వర్ణమయ కాంతులతో మెరిసిపోతున్న గరుత్మంతుడిపై కొలువుతీరి అశేష భక్తజనాన్ని కటాక్షించాడు. తమ ఇలవేల్పు దివ్య స్వరూపాన్ని తిలకించిన భక్తులు ఆనంద డోలికల్లో మునిగి తేలారు.